హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో 800 రూపాయలతో మనీని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. పైగా వారానికి 4 రోజులే వర్క్ ఉంటుంది, మిగిలిన రోజుల్లో వర్క్ ఉండదు. ప్రతిరోజు 800 రూపాయలు వస్తాయి. ఎలా సేవ్ చేయాలి, అది కూడా ఇంటి ఖర్చులతో కలిపి ఎలా డబ్బుల్ని సేవ్ చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఇవాళ వీడియోలో 800తో ఇంటి ఖర్చులు పోను డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది 2-3 ఐడియాస్ అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి ఈ ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, రోజుకి 800 రూపాయలు వస్తే నెలకి 24,000 రూపాయలు అవుతాయి అంతే కదా. అప్పుడు మంత్లీ బడ్జెట్ 24,000తో ప్లాన్ అయితే చేయొచ్చు. కానీ మీరు నాకు చెప్పింది ఏంటంటే వారంలో 4 రోజులు మాత్రమే పని ఉంటుంది, రోజుకి 800 రూపాయలు అయితే మనీ వస్తుంది అని చెప్పేసి అన్నారు. ఈ 800తో డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలి అండ్ అలాగే వారానికి 4 రోజులు మాత్రమే వర్క్ ఉంటుంది, మిగిలిన రోజుల్లో వర్క్ ఉండదు కాబట్టి ఈ మనీతోనే మిగిలిన 3 రోజులు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి అని చెప్పేసి అన్నారు కదా. ఇవాళ వీడియోలో ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, అసలు ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఐడియాస్ అయితే చూద్దామండి. రోజుకి 800, మీరు 4 రోజులు వస్తాయి అన్నారు కదా, అంటే 800 ఇంటూ 4 అంటే వారానికి 3,200 రూపాయలు అయితే మీకు వారం లెక్కల్లో మనీ అయితే వస్తాయి కదండి. అదే నెలకి కనుక చూసుకుంటే మనకి నెలకి 4 వారాలు చూసుకున్న 4 ఇంటూ 3,200 అంటే 12,800 రూపాయలు మీకు నెలకు వచ్చేటటువంటి అమౌంట్ అవుతుంది. అయితే మీరు మంత్లీ బడ్జెట్ ప్లాన్ వేసుకున్నట్లయితే 12,800కి వేసుకోవాలి. వీక్లీ బడ్జెట్ ప్లాన్ వేసుకున్నట్లయితే 3,200 రూపాయలకి వేసుకోవాలి. కానీ ప్రతీ నెల అమౌంట్ను దాచి ఒక మంత్లీ బడ్జెట్ ప్లాన్ వేసుకోవాలి అంటే కొంచెం కష్టం అంతే కదా. ఈలోపు మనకి అవసరాలు రావచ్చు, ఖర్చులు రావచ్చు, ఇంట్లోకి అవసరాలు రావచ్చు, అత్యవసరాలు రావచ్చు కదా. లేదా వీక్లీ బడ్జెట్ ప్లాన్ అయితే కొంచెం బెస్ట్ అండి. ఎందుకంటే వారం పొడవునా ఒక అమౌంట్ దాచి ఆ అమౌంట్తో ఆ వారానికి సరిపడగా ఒక మీల్ ప్లాన్ కానీ లేదంటే ఇంటి అవసరాలకు కానీ ఖర్చు పెట్టడానికి కొంచెం మంత్లీ ప్లాన్తో పోలిస్తే వీక్లీ ప్లాన్ అనేది కొంచెం బెస్ట్ అంతే కదా. ఇంకా డైలీ ప్లాన్ కూడా వేసుకోవచ్చండి. అంటే ఏ రోజు ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక లెక్కగా వేసుకొని ప్రతిరోజు మన అవసరాలకు తగ్గట్టు ప్రతి అవసరానికి డైలీ కూడా ఖర్చు పెట్టి డైలీ ప్లాన్ కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు ఇంతే కదా. ఇప్పుడు మీకు వర్క్ ఉన్నప్పుడు వచ్చేటటువంటి అమౌంట్తోనే వర్క్ లేనప్పుడు కూడా గడపాలి.
వర్క్ లేనప్పుడు కూడా ఇంటి అవసరాలు, ఇంటి ఖర్చులు ఉంటాయి కాబట్టి వర్క్ ఉన్నప్పుడు వచ్చే మనీతోనే వర్క్ లేనప్పుడు కూడా మీరు ఆ మనీతోనే అడ్జస్ట్ చేసుకుని ఇంటి అవసరాలకి ఖర్చు పెట్టాలి, అంతే కదండి. ఇప్పుడు మీరు 3 విధాలుగా మనీని సేవ్ చేయాలి. ఒకటి ఇంటి ఖర్చులకి, 2 పని లేనప్పుడు ఆ మనీని మళ్ళీ ఇంటి ఖర్చులకి యూజ్ చేసుకునేటట్టు, మూడోది ఎంతో కొంత సేవింగ్స్ అంటే కాస్త మనీని దాచుకోవటానికి. ఇప్పుడు మీరు 3 రకాలుగా మీకు వచ్చే మనీని సేవ్ చేసుకోవాలన్నమాట. అంటే ఆల్రెడీ చెప్పున్నాను కదా, ఒకటి ఖర్చులకి, 2 సేవింగ్స్కి, మూడోది పని లేనప్పుడు ఇంటి ఖర్చులకి, అంతే కదా. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. సరే, ఇంకా మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఒక చిన్న ప్లాన్ అయితే చెప్తానండి. మనకి వారానికి 7 రోజులు కాబట్టి ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఇలా మనకి వారానికి 7 రోజులు. మీకు వారానికి 4 రోజులు వర్క్ ఉంటుంది అన్నారు కాబట్టి నేను జస్ట్ ఉదాహరణకి ఇలా వేస్తున్నానండి. ఆదివారం మీకు ఒక 800 వచ్చింది అనుకుందాము. సోమవారం మళ్ళీ ఏం మనీ రాలేదు, వర్క్ లేదు ఆ రోజు. మళ్ళీ మంగళవారం 800 వచ్చింది, బుధవారం వర్క్ లేదు, గురువారం 800 వచ్చింది, శుక్రవారం వర్క్ లేదు. మీరు నాకు వారానికి 4 రోజులు అని చెప్పారు కాబట్టి ఇలా 4 రోజులు వచ్చేటట్టు నేనైతే ఇక్కడ మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం అయితే రాస్తున్నానండి. ఇలా 800 చొప్పున వారానికి 4 సార్లు అయితే రాశానన్నమాట. ఇప్పుడు మీరేం చేస్తారంటే మీ ఖర్చులకి అంటే ఫస్ట్ వారం అంటే ఆదివారం మీకు 2 రోజులకి సరిపడగా 800ని ఖర్చు పెట్టేసేయాలి. అంటే ఆదివారానికి సోమవారానికి కూడా సరిపడగా మీ ఇంటి అవసరాలకు సరిపడగా మీరు ఒక మీల్ ప్లాన్ చేసుకుని చక్కగా ఖర్చు పెట్టేస్తారు 800. సేవింగ్స్ 0, అంటే ఇంకా ఒక్క రూపాయి కూడా మనీని అయితే సేవ్ చేసుకోరు. ఇక రెండవ రోజు వచ్చేసి ఏం చేస్తారంటే, అంటే మళ్ళీ మంగళవారం 800 వస్తాయి కదా, మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ మంగళవారం బుధవారం కలిపి 700 మాత్రమే ఖర్చు అయ్యేటట్టు ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు 100 రూపాయలు ఉంటాయి కదా, ఆ 100 రూపాయలని మీరు సేవింగ్స్లోకి వేసుకోండి. మళ్ళీ గురువారం శుక్రవారానికి 800 రూపాయలని మీ ఖర్చులకి మీరు ప్లాన్ చేసుకోండి. అంటే గురువారం వర్క్ ఉందనుకోండి, శుక్రవారం ఉండదు కదా, ఈ రెండింటికి కలిపి ఏం చేస్తారంటే ఈసారి 500 మాత్రమే ఖర్చు అయ్యేటట్టు ప్లాన్ చేసుకోండి. 300 రూపాయలని సేవ్ చేసుకోండి. ఇవి సేవింగ్స్లోకి వెళ్తాయి అన్నమాట. శనివారం మళ్ళీ మీకు 800 వస్తాయి, మళ్ళీ వెంటనే ఆదివారం 800 వస్తాయి కదా. అప్పుడు ఏం చేస్తారంటే ఆదివారానికి సోమవారానికి 800 ఖర్చు పెట్టుకుని శనివారం వచ్చే 800లో 400 రూపాయలు సేవింగ్స్ చేసుకుని ఒక 400 రూపాయలు మీరు మరుసటి అంటే ఏ బుధవారం నాటుకో శుక్రవారం నాటుకో ఖర్చులకి ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. అలా అయితే మీకు సేవింగ్స్ అవుతాయి, ఖర్చులకి సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఎలా మీరు 100, 200, 300 సేవ్ చేస్తే వారానికి 600 రూపాయలు అవుతాయి. మీరు మరుసటి వారం ఏం చేస్తారంటే ఒక 10 రూపాయలు పెంచడానికి ట్రై చేయండి సేవింగ్స్లోకి. అంటే 100 రూపాయలు పెంచే చోట 110 రూపాయలు, 200 పెంచే చోట 220 రూపాయలు, 300 పెంచే చోట 330 రూపాయలు పెంచడానికి ట్రై చేయండి, తప్పులేదు. మీ చేతిలో ఉన్నంత వరకు ట్రై చేయండి.
లేదా నెల నెల ఒక 50 రూపాయలు పెంచేటట్టు ట్రై చేయండి. అప్పుడు మీకు వారానికి 600 రూపాయలు మీ సేవింగ్స్లో ఉంటాయి. ఈ 600లో ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా ఒక 500 రూపాయల్ని నెలకి ఒక అకౌంట్ తీసుకొని సేవింగ్స్లో ఉంచుకోండి. డైరెక్ట్గా మీరు ఇంట్లో డిబ్బీలో ఉంచుకున్నట్టయితే మళ్ళీ ఏదో ఒక అవసరం వచ్చి ఆ అమౌంట్ ఖర్చు పెట్టేస్తారు. కాబట్టి ఇక్కడ మీకు వారానికి 600 మిగులుతున్నాయండి. నేను చెప్పేది నెలకి 500 రూపాయలు సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫస్ట్. ఈ మిగిలిన మనీ అంటే మిగిలిన 3 వారాల్లో దాచినటువంటి మనీ ఉంటుంది కదా, 600 అని, 500 అని, 550 అని, ఇలా మీకు ఎంత అవైలబిలిటీ ఉంటే దాన్ని బట్టి దాచిన మనీ ఉంటుంది కదా, వాటిని మీకు వర్క్ లేనప్పుడు లేదా మీకు అత్యవసరాలకి ఖర్చు పెట్టడానికి ట్రై చేయండి. లేదు సరిపోవట్లేదు, 500 కూడా నెల నెల సేవ్ చేయడం కష్టము అని చెప్పేసి అనుకుంటే కనుక మీరు 200 రూపాయలని కనీసం డబ్బుల్ని దాచుకోవడానికి ట్రై చేయండి. ఒక 200 రూపాయలని సేవింగ్ అకౌంట్లోకి వేసేసుకోండి. మిగిలిన 300 ఉంటాయి కదా, ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చులకని చెప్పి పక్కన పెట్టుకోండి. ఒక 100 రూపాయలు మీకు అప్పటికప్పుడు ఉండే ఖర్చులు ఉంటాయి కదా, వాటికి ఖర్చు పెట్టచ్చు. ఇంకొక 100 రూపాయలు ఏం చేస్తారంటే ఎమర్జెన్సీకి ఏదైనా అత్యవసరానికి యూజ్ అవుతాయి అని చెప్పేసి వాటిని అలా పక్కన పెట్టుకోండి. నెలకండి ఇది నేను చెప్పేది, వారానికి కాదు నెలకి. ఇలా మీరు చిన్న చిన్న ప్లానింగ్స్, చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోవడం వలన కాస్త డబ్బులను అయితే పోగేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం కష్టమే. నెలకి 12,800 అవుతుంది ఇప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారము. ఇంకాస్త మనీని పెరిగేటట్టు ట్రై చేయండి, అంటే ఇంకాస్త ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ప్రయత్నించండి. ఈ ఐడియా కూడా కొంచెం కష్టంగానే ఉంది అనుకుంటే ఓ పని చేయండి, వారానికి 100 రూపాయలు మాత్రమే సేవ్ చేయండి. అంటే మీకు వారానికి 3,200 అవుతుంది కదా, ఒక 100 రూపాయలు సేవ్ చేయండి. రెండో వారం వచ్చేసి ఒక 200 రూపాయలు డబ్బులు దాచుకోండి. మూడో వారం ఇంకొక 100 పెంచి 300, నాలుగో వారం 400, ఇట్లా పెంచుకుంటూ నెలకి 1000 రూపాయలు అవుతాయి. ఇవి నెలకి 1000 రూపాయలని పక్కన కనుక పెట్టినట్లయితే 1 ఇయర్లో మీకు 12,000 అవుతాయండి. మీరు అలా పక్కన పెట్టకుండా ఒక ఆర్డీ కిందో లేదంటే పోస్ట్ ఆఫీస్లోనే పే చేసుకుంటూ వచ్చినట్లయితే మీకు వడ్డీ కూడా కాస్త జమ అవుతుంది. లేదు అలా కూడా కష్టము, 100 రూపాయలు తీయడం కూడా కష్టము అనుకుంటే 50 రూపాయలే తీయండి వారానికి ఒక 50. అలానే రెండో వారం ఇంకొక 50 పెంచి 100 రూపాయలు తీయండి. మూడో వారం 150, నాలుగో వారం 200 చాలు. ఇక్కడితో ఆపేసేయండి. మళ్ళీ 50 రూపాయలు మళ్ళీ వారం, మళ్ళీ ఇంకొక వారం 100 రూపాయలు, ఇట్లా పెంచుకుంటూ వెళ్ళారనుకోండి మీకు 500 రూపాయలు ఈజీగా వారానికి సేవ్ అవుతాయి. అప్పుడు మీకు నెలకి 2000 రూపాయలు సేవ్ అవుతాయి. ఈ 2000 రూపాయలు మిమ్మల్ని నేను సేవింగ్స్లో ఉంచుకోమని చెప్పట్లేదండి. ఒక 500 మాత్రం సేవింగ్స్లో ఉంచుకుని మిగిలిన 1500ని మీకు వర్క్ లేనప్పుడు యూస్ చేసుకుంటారు అనేది చెప్పడమే ఇక్కడ నా ఉద్దేశం అండి. ఇంకొక 1500 ఉంటాయి కదా, ఆ 1500ని మీకు వర్క్ లేనప్పుడు యూస్ చేసుకోవచ్చు. నేను చెప్పేది మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. ఇవి ఏమీ కాదు, అస్సలు డబ్బులు దాచుకోలేకపోతున్నాము అని చెప్పేసి అనుకుంటే కనీసం నెలకి ఫస్ట్ 10 రూపాయలు దాచడానికి ట్రై చేయండి.
ఒక నెల అంతా కలిపి ఒక 10 రూపాయలు ఒక హుండీలో వేసుకోండి. రెండవ నెలలో 20 రూపాయలు వేసుకోండి. మూడవ నెలలో 30 రూపాయలు వేసుకోండి. ఇలా చేయడం వలన ఏంటంటే మీకు సేవింగ్స్ ఆటోమేటిక్గా అలవాటు అవుతాయి. అలవాటు అయిన తర్వాత మీరే మనీని ఎక్కడ దాచుకోవచ్చు అనేది మీకే ఒక ఐడియా వస్తుందండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.